Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే కారం అటుకుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. మనం అటుకుల్ని డీప్ ఫ్రై చేయకుండా తక్కువ ఆయిల్తోనే క్రిస్పీగా అయ్యేలా కొన్ని టిప్స్ పాటించి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. ఈ స్నాక్ అనేది పిల్లలకి ఈవినింగ్ టైంలో చాలా క్విక్గా చేసి పెట్టొచ్చు. ఇప్పుడు తయారీ విధానాన్ని మీకోసం సింపుల్గా చూపిస్తానండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు అటుకులు వేసుకోవాలి. ఇవి వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉన్నాయండి. నేను ఇక్కడ మందపు అటుకులే తీసుకున్నాను. మీరు పల్చటి అటుకులైనా తీసుకోండి, ఏ అటుకులైనా పర్వాలేదండి. సేమ్ ఇదే ప్రాసెస్ అన్నమాట. ఈ అటుకుల్ని మాత్రం మనం ఐదారు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో బాగా దోరగా వేయించాలి. ఇలా చేయడం వల్ల ఇవి బాగా క్రంచీగా అవుతాయండి. సో ఐదారు నిమిషాల తర్వాత మీకు చూపిస్తాను చూడండి ఎంత సన్నగా అయ్యాయో. అంటే మనం డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, బాగా క్రిస్పీగా అవుతాయి అన్నమాట. సో ఇలా ఖచ్చితంగా వేయించుకోవాలి ఈ రెసిపీ కోసం. అప్పుడే మనకి స్నాక్ అనేది బాగా క్రంచీ క్రంచీగా ఉంటుంది. ఈ స్టేజ్లో మనం వీటిని నలిపితే పొడి పొడి అవుతుందండి. సో మనం వీటిని ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకుందాము ఏదైనా స్టీల్ ప్లేట్లో. ఇప్పుడు ఇదే కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకుందామండి. పోపు వేసుకోవాలన్నమాట ఇప్పుడు అటుకులకి. అందుకోసం ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా పల్లీలు వేసుకుందాము. ఇది వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఇవి అక్కడక్కడ తగులుతూ ఉంటే కారం అటుకుల్లో చాలా బాగుంటాయి అన్నమాట. సో కాస్త ఎక్కువే వేసుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా వేసాను. పల్లీలను దోరగా వేయించుకున్నాక ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాము. అవేంటంటే సన్నగా కట్ చేసిన రెండు పచ్చిమిర్చి, ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోండి. ఇవి బాగా వేగితే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి కారం అటుకులకి. సో వెల్లుల్లి కంపల్సరీగా వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వేపిన శనగపప్పు అంటారు కదా, పుట్నాల పప్పు, అది కూడా వేసుకోండి, బాగుంటుంది. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి కరివేపాకును కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. పోపు బాగా వేగుతుంది కదా, ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ని కూడా యాడ్ చేసుకుందాము. అవేంటంటే పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే అర టీ స్పూన్ కారం వేసుకుందాము. ఇక ఏ మసాలా ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేనే లేదండి. మీకు ఇష్టమైతే గరం మసాలా వేసుకోండి, నేనైతే అది కూడా వేయట్లేదు, జస్ట్ కారం మాత్రమే వేస్తున్నాను. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగి వేసాం కాబట్టి ఎక్కువేమీ పట్టదు, చూసి వేసుకోండి. ఇదంతా కూడా పోపులో వేసి ఒకసారి కలిపిన తర్వాత వెంటనే ముందుగా వేపి పెట్టుకున్న అటుకుల్ని వేసి బాగా కలుపుకోవాలి తాలింపులో. ఈ తాలింపులో కూడా మనము ఇంకొక మూడు నాలుగు నిమిషాల పాటు అటుకుల్ని వేయించాలండి. ఇలా చేయడం వల్ల అన్ని అటుకులకి కూడా ఈవెన్గా తాలింపు అంతా కూడా పడుతుంది. అలాగే ఇవి ఇంకొంచెం క్రిస్పీగా అయ్యి మసాలా ఫ్లేవర్ అంతా కూడా చక్కగా పడుతుంది అనమాట. సో అంతేనండి, ఇంకొక మూడు నాలుగు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి, లేదంటే అడుగంటిపోతాయి అన్నమాట. సో ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పొడిపొడిలాడుతూ మనకి కారం అటుకులు రెడీ అయిపోయాయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, తక్కువ నూనెతో మనము క్రిస్పీగా ఉండే ఈ కారం అటుకుల్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. వీటిని కొంచెం చల్లారిన తర్వాత ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నారంటే పదిహేను ఇరవై రోజుల వరకు ఇలాగే నిల్వ ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెష్గా. సో ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు. సో డీప్ ఫ్రై చేయకుండా మనం చాలా సింపుల్గా క్రంచీ క్రంచీగా ఉండే కారం అటుకులు చేసుకున్నాం కదా. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.